అందరికీ జై శ్రీరామ్. తెలంగాణ ప్రజలారా, మీ అందరికి ఫోన్ చేస్తా ఉన్నా, మిస్ కాల్ ఇస్తా ఉన్నా. ఎందుకంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 12,000 రూపాయలు ఎట్లా దరఖాస్తు చేసుకోవాలి? మన సారు ఏదైతే మన జనవరి ఇప్పుడు 2026 కదా, జనవరి 26 గదేనుల గణతంత్ర దినోత్సవం నాడు జనగణమన పాట పాడి అదే గోల్కొండ మీదకి వెళ్ళి మళ్ళా కొత్తగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఎవరైతే భూమి లేని నిరుపేదలు ఉన్నారో వాళ్ళ బ్యాంకులల్లా డబ్బులు వేయబోతా ఉన్నాడు. వాళ్ళ జీవితాలు బాగుపరచనీకి సారు మీదకి వెళ్ళి దిగేస్తా ఉన్నాడు. దాని గురించి ఎట్లా దరఖాస్తు చేసుకోవాలి, కథ ఏంది, లెక్కేంది? అసలు నేను అడుగుతా, మనిషి అనేటోడు ఎన్నిసార్లు పుడతాడువే? ఒక్కసారి పుడతాడు, ఒక్కసారి చస్తాడు కదా. సీఎం రేవంత్ రెడ్డి 2025లో ఆల్రెడీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రారంభం చేసిండు, అవునా కాదా? ప్రారంభం చేసినాక మళ్ళా ఇప్పుడు గిట్లా మళ్ళా ఈ జనవరి 26వ తారీఖు నాడు మళ్ళా ప్రారంభం చేస్తాడట. ఇప్పుడు దరఖాస్తులు పెట్టుకోవాలన్నట. మళ్ళా గ్రామ పంచాయతీల చుట్టూ జీరాక్సులు పట్టుకొని శాతగాని ముసలోడు, ముసలిది, పోరడు, బుట్టగాడు అందరూ జీరాక్స్ సెంటర్లలో గుంపులు గుంపులు నిలబడి మళ్ళా ఈ గ్రామ పంచాయతీ కార్యదర్శులకు, ఇక కొత్త ఎక్కిన సర్పంచ్లకు ఫుల్లు పని అయిపోతుంది అన్నట్టు. పబ్లిక్ ఇంకేం పని చేసుకోవద్దు. 5 సంవత్సరాలు ప్రతిదానికి అప్లై చేసుకున్నాడు, దరఖాస్తు చేసుకున్నాడు, ఇది చేసుకున్నాడు. వచ్చిందేమన్నా ఉంది అంటే బోడి మల్లన్న, బోడి మల్లన్న ఏముంది అంటే నా బోడగుడి మీద బొచ్చు కూడా లేదురా అన్నట్టు ఇచ్చిందేం లేదు, పీకిందేం లేదు. చూద్దాం మరి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా గురించి ఏం బొంగుతా ఉన్నారో చూద్దాం రండి. దరఖాస్తు చేసుకునే విధానము, ఆ విధానము, ఈ విధానము. ఇగో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఈ పథకం మళ్ళా 2025లో ఇప్పుడు భూమి లేని వాళ్ళందరూ మొత్తం భూస్వాములు అయిపోతారు. మీరు భూమి మీద తిరగరు, ఇక కాళ్ళు బీళ్ళు అన్ని కట్టుకొని తిరుగుతారు. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి తలుచుకుంటే అట్లా అయిపోతుంది. 2047కు ఎట్లా అన్నాడో అట్లా. భూమి లేని రైతులకు సంవత్సరానికి 12,000 రూపాయల ఆర్థిక సహాయము. ఇది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అప్లికేషన్ స్టేటస్ అట. ప్రభుత్వం గ్రామీణ పేదరికాన్ని పారద్రోలి వ్యవసాయం పైన ఆధారపడిన ప్రతి కుటుంబానికి అండగా నిలవాలనే ఉద్దేశంతో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని ప్రవేశపెట్టబోతా ఉంది. ముఖ్యంగా సొంత భూమి లేకపోయినా వ్యవసాయాన్నే నమ్ముకొని జీవిస్తున్న లక్షలాది మంది కూలీలకు, కౌలు రైతులకు ఈ పథకం ఒక గొప్ప ఊరటనివ్వనుంది. సిగ్గు శరం ఉన్నోడు ఎవడైనా సరే ఈ వీడియో చూసిన వెంటనే మనకు సంబంధించి ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్యేల పిఎలు కానీ వాళ్ళు వీళ్ళు ఉంటే వాళ్ళకి చక్కగా షేర్ చేయాలి. నువ్వు ఎన్నర్రా ఎక్కింది నాయన? 2023లో ఎక్కినావు, 2023 పోయింది, 2023 తర్వాత 2024లో జనవరి రాలేదా? 2025లో జనవరి రాలేదా? ఇప్పుడు 2026లో జనవరి, 3 జనవరిలు వస్తూ ఉన్నాయి. ఇప్పటికి నువ్వు భూమి లేని వాళ్ళను, నువ్వు నిరుపేదలను, ఊరట కౌలు రైతులను, ఆ రైతు కూలీలను గొప్పలని చేస్తాను, ఇంకా గొప్ప సంకలు గుద్దుకుంటా ఉన్నావు.
నీకు ప్రతి నెల 4,10,000 రూపాయలు నీకు పడుతున్నాయి, సీఎం రేవంత్ రెడ్డి జీతం. మన ఎమ్మెల్యేల, తెలంగాణ ఎమ్మెల్యేల జీతమేమో 2,68,000 రూపాయలు. ఇది నేను చెప్పింది కూడా కాదు, డైరెక్ట్ మన దగ్గర ఆ ప్రూఫ్ ఉన్నది. ప్లస్ కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణ రెడ్డి కూడా చెప్పిండు, మా ఎమ్మెల్యేల జీతాలు కూడా హైదరాబాద్లకు ఇద్దామని. సరే, దాని గురించి ఎందుకు, ఇప్పుడు దరఖాస్తు గురించి మాట్లాడుకుందాం. వీళ్ళు ఎంత ఇగో రైతు కూలీలకు, కౌలు రైతులకు ఈ పథకం గొప్ప ఊరటనివ్వనుంది అని గొప్పలు చెప్పుకుంటా ఉన్నాడు కదా. ఈ జనవరి 26వ తారీఖు నాడు ప్రారంభం చేసిన తర్వాత అకౌంట్లలో పైసలు పడకపోవాలి, అప్పుడు ఉంటుంది. ఇక తెలంగాణ యాస భాషలో ఎట్లా తిరుగుతారో అనేది సార్కు బాగా ఎరుక. ఇగో పథకం యొక్క ముఖ్య అంశాలు చూపులు, ఒక్క చూపులు చూడాలి. వివరాలు: పథకం పేరు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, తెలంగాణ రాష్ట్రం, ప్రారంభం తేదీ జనవరి 26, 2026. నేను ఇప్పుడు ఏమన్నా, ఈ రేవంతుల్ రెడ్డి ఎక్కిన తర్వాత ఎన్ని జనవరిలు పోయినాయి మీరు కింద కామెంట్ పెట్టాలి. మరి ఎప్పుడు ప్రారంభిస్తూనే ఉంటావా? అకౌంట్లలో పైసలు వేసి బస్ స్టేషన్లో పైసలు ఏ బుద్ధి కదా? హైదరాబాదు టు అమరావతికి 80,000 కోట్లు నీ అవ్వ సొమ్మా, నీ అయ్య సొమ్మా, లేకపోతే మీ తాత ముత్తాతలు సంపాదించిన సొమ్మా? ఆటేమో ఖర్చు పెడతావు, పబ్లిక్ కోసం ఎయ్యిరా. భూమి లేని వాళ్ళు ఉన్నారు మొత్తం ఆటో యూనియన్ వాళ్ళ గురించి, ఆటోల మీద బతికేటోళ్ళు మొత్తం అంతా గుంపులు గుంపులు పిరి బస్సులో పోవట్రి, వాళ్ళ పొట్ట మీద మన్ను కొడుతుంది. అది వేయమంటే అది వేయవు. ఇప్పుడు రైతులు, రైతు కూలీలు, కౌలు రైతులు వీళ్ళ గురించి పెద్ద అంశం తీసుకొని 2025లో పెద్దగా సభ పెట్టి మాట్లాడినటువంటి నువ్వు మళ్ళా ఇవాళ మళ్ళా అదే మాట్లాడతా. ఇగో ఈ మళ్ళా గణతంత్ర దినోత్సవం రోజు అదే మాట్లాడతా అంటే ఇని ఇని మా చెవులు తూట్లు పడయా? చెప్పేందుకు నీకు సిగ్గులా అదేమో, ఎందుకంటే శాస్త్రం ఉంది చూడు, చెప్పేటానికి సిగ్గు లేకున్నా వినేటానికి ఈనముండు అన్నట్టు. మాకున్నది రా నాయన, తెలంగాణలో పుట్టినందుకు, తెలంగాణ ఉద్యమంలో పోరాడినటువంటి బిడ్డలం మేము. ఇగో అర్హతలు, ఎట్లా దరఖాస్తు చేసుకోవాలి, జిరాక్స్ సెంటర్లకు వాడికి వీడికి కుక్క లెక్క ఎట్టురుకులాడాలి, మనం రాదు ఒక చదువుకోని వాళ్ళం అయితే ఎవరి కాలు మొక్కి రాపియ్యాలనే ముచ్చట కూడా ఉన్న చూద్దాం. అర్హత ప్రమాణాలు, ఎలిజిబిలిటీ. ఈ పథకం కింద ప్రయోజనం పొందాలంటే లబ్ధిదారులు ఈ కింద అర్హతలు కలిగి ఉండాలి. ఒకటోది, ఈ సిగ్గున్నోడైతే ఇట్లా ఇయ్యడు కానీ సిగ్గు లేకనే, దరఖాస్తుదారుడు తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్ర శాశ్వత నివాసి అయి ఉండాలి. అంటే మనం అందరం వెళ్ళొచ్చిన వాళ్ళమా, మార్మానం వచ్చినామా, లేకపోతే తెలంగాణ సాకలి ఐలమ్మ గురించి పోరాటం తెలియదా? దొడ్డి కొమరయ్య పోరాటం తెలియదా? ఎంతో మంది తెలంగాణ గురించి అమరులైనటువంటి తెలియదా? శ్రీకాంత్ చారి ఏమైండో తెలియదా? తెలంగాణ ఉద్యమం తెలియదా? తెలంగాణ ఉద్యమంలో కాలు గజ్జగట్టి ఎత్తున తెలంగాణ జెండాను పాటలు పాడింది తెలియదా? ఏం మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి నువ్వు?
రెండోది, వారి పేరిట ఎలాంటి సాగు భూమి ఉండకూడదు, భూమి లేని నిరుపేదలే ఉండాలి. మూడోది, ఉపాధి హామీ పథకము. అంటే ఇది ఏంది? ఎంజీఎన్ఆర్ అంటే మన ఇప్పుడు మన మోడీ సార్ మార్చింది కదా, దాని కింద కనీసం 20 రోజుల పని దినాలు, అదే కరువు పని బుక్కు, దొడ్డు భాషల కరువు పనికి 20 దినాలు పోతే సంవత్సరంలో మనం దీనికి ఎలిజిబిలిటీ. నాలుగోది, తెల్ల రేషన్ కార్డు, బీపీఎల్ కార్డు కలిగి ఉండడం తప్పనిసరి. ఐదోది, ఒకే కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఈ ఆర్థిక సహాయం అందుతుంది. ఫస్ట్ ఆ ఒక్కోళ్ళకు ఇచ్చిపాడుగా ఏమో అన్నట్టు ఉన్న పెళ్ళాముకు అన్నం పెట్టుడు దిక్కు కానీ ఉంచుకున్న అందరికి తులం బంగారం పెట్టినట్టు నా అట్టంటోడు, నీ అట్టంటోడు కాదు. ఈ ఎట్లుంది కథ చూడు. ఉన్న పెళ్ళాంకు అన్నం పెట్టుడే దిక్కులేదు మూడు పూటలు, ఉంచుకున్న లంజకు తులం బంగారం పెట్టినట కథ. కుటుంబంలో ఒక్కోళ్ళకి వేయు ఫస్ట్, ఒక్కోళ్ళకి వేసిన తర్వాత ఇంకేదో చూడు. దరఖాస్తుకు కావాల్సిన పత్రాలు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కోసము దరఖాస్తు చేసుకునేవారు ఈ క్రింద డాక్యుమెంట్లు సిద్ధంగా ఉంచుకోవాలి. ఎందుకంటే సారు ఆ రోజు డైరెక్ట్ పెట్టంగానే మనం ఉరుకులాడద్దు కాబట్టి ఈ దరఖాస్తు ఇవి ఉంచుకోవాలి. దరఖాస్తుల ఆధారాలకు సంబంధించి ఆధార్ కార్డు మొబైల్ నంబర్తో లింక్ అయి ఉండాలి. నివాస ధృవీకరణ పత్రం అంటే నువ్వు ఏ ఊరు ఉంటున్నావు, నీది ఏ ఊరు, ఏం కథ, ఇంటి పన్ను కడుతున్నావా లేదా అటువంటిది. రేషన్ కార్డు లేదా ఓటర్ ఐడి, భూమి లేదని ధృవీకరణ పత్రం అంటే విఆర్ఓ తహసీల్దార్ ద్వారా తెచ్చుకోవాలి. అట్నే మన కరువు పని జాబ్ కార్డు ఉండాలన్నట. బ్యాంకు పాస్బుక్ మొదటి పేజీ జిరాక్స్, పాస్పోర్ట్ సైజు ఫోటోలు. ఇంకేం మన పాడవాడయా అయిపోయినాయి గింతేనా? ఇంకా ఇక ఎక్కడెక్కడ చేసుకోవాలి, దరఖాస్తు చేసుకునే విధానం స్టెప్ బై స్టెప్. ప్రభుత్వం ఆన్లైన్లో చేస్తుంది, ఆఫ్లైన్ మార్గాలు కూడా ఉన్నాయట. ఆఫ్లైన్ మార్గాలు త్వరలోనే విడుదల చేయబోతా ఉన్నాం. అధికారిక వెబ్సైటు, రెండోది లింకు, మూడోది మీ వ్యక్తిగత వివరాలు, ఆధార్ నంబరు, నాలుగోది అన్ని పత్రాలు డాక్యుమెంట్స్ స్కాన్ చేసి చేయాలి, ఐదోది ఆరోది ఏమీ లేదు సంఖ కానీ, ఆరోది గ్రామ సభల ద్వారా లేదా ప్రజాపాలన సెంటర్ల ద్వారా ఆన్లైన్ దరఖాస్తులు కూడా ప్రభుత్వం స్వీకరించే అవకాశం ఉంది. ఇయో ఇది కథ. మళ్ళా గ్రామ సభలు మొదలైతే మళ్ళా జిరాక్స్ సెంటర్లకు మనం ఉరుకులాడాలి, మనము ఇక సిద్ధంగా ఉండాలని చెప్తా ఉన్నాడు. ఇంకేంది మళ్ళా యుద్ధం. ఓ 100 200 డైరెక్ట్ మన జేబులో పెట్టుకొని ఇక జిరాక్సులు, ఫామ్సులు, లింపుడు, కథ, కార్ఖానా. అదేమంట చూడు, ఇంటికి కంటికి నిద్ర ఉండదు, ఇంటికి ఇత్తురాదు అనే శాస్త్రం ఉంది చూడు. అవు ఇది అట్లా కాగితాలల్లా మనవాడ లింపి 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 ఒక బ్యాగ్ నిండింది కానీ వచ్చింది ఏం లేదు. పింఛన్ల గురించి కాగితాలు లింపుడే, రైతు భరోసా గురించి కాగితాలు లింపుడే, ఇందిరమ్మ ఇండ్ల గురించి కాగితాలు లింపుడే, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా గురించి కాగితాలు లింపుడే. ఉనియవ్వ కథల మనవడ పుడితే కాగితమే, సత్తే కాగితమే, బతుకుతే కాగితమే, తింటే కాగితమే, పంటే కాగితమే, ఆఖరికి లగ్గం చేసుకొని కళ్యాణ లక్ష్మి అంటే కూడా కట్ట కట్ట కాగితాలు కావాలి. ఇయో గిది తెలంగాణ మన బతుకు ఇవాళ.
ఇవన్నిటికంటే నాకు ఒక్కటే అనిపిస్తుంది, ఇంటరు డిగ్రీ చదువుకున్న పిల్లగాళ్ళు ఎవరన్నా జిరాక్స్ సెంటర్ పెట్టుకుంటే మంచిగా హాయిగా బతుకుతారు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ఇంకా ఇంకో 3 ఏళ్ళు ఉంటుంది కదా, 3 ఏళ్ళల్లా దరఖాస్తులు ప్రారంభాలు ఇవి అవి అన్నప్పుడల్లా మన దగ్గరికి వస్తారు. రోజు 200 నుంచి 500 గిరాకీ మనకు పుల్ అవుతుంది. ఒక జిరాక్స్ మిషన్ పెట్టుకొని రెడీగా ఉండుర్రి అని చెప్తా ఉన్నా. ఇక దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.